మొదటి కీర్తన గ్రంథంలో నుంచి ఆఖరి వచనం అండి. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఇదే విధంగా ఈ మాట చదువుతున్నప్పుడు నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపు అంటే ఇది ఈ మాట మరి నీతిమంతులు అని ఎవరు అనేది మనం ఒకసారి ఆలోచించినప్పుడు, అంటే వాళ్ళ మార్గము దేవునికి తెలుసు అంట. నీతిమంతులే కాదండి, అందరి మార్గాలు దేవుడికి తెలుసు. ఎందుకంటే ఎప్పుడు కూడా దేవుడు అందరినీ కూడా పరిశీలిస్తున్న దేవుడు. మరి ఎవరి మార్గం ఎలాంటిదో కూడా మరి దేవునికి మరి తెలిసి ఉన్నదని తెలియజేస్తుంది. ఎందుకంటే నీతిమంతుల గురించి చేసినప్పుడు మనం ఆది కాండంలో మనం చూసుకుంటే మరి హానోకు దేవునితో నడిచినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత చూస్తే మరి నోవాహు మరి నీతిమంతుడును యథార్థవంతుడై ఉన్నాడని చెప్పేసి మరి నీతిమంతుడిగా చూస్తున్నాం. అంటే దేవుని మరి చేయి పట్టుకుని మరి నడిచిన వారు, అంటే దేవుని మాటల ప్రకారము, దేవుని ఆజ్ఞ ప్రకారము మరి దేవునితో కలిసి మరి నడిచిన వారిని మరి నీతిమంతులు అనేది మనం ఇక్కడ మరి ఆది కాండంలో మరి వీళ్ళని చూసినప్పుడు మనకు అర్థమవుద్ది. 6వ అధ్యాయంలో, ఆది కాండం 6వ అధ్యాయము 19వ వచనంలో నోవాహు నీతి పరుడును తన తరములలో నిందారహితుడై ఉండెను, నోవాహు దేవునితో కూడా నడిచాను. కాబట్టి దేవునితో కూడా నడిచాను, హానోకు దేవునితో కూడా నడిచాను. అంటే దేవునితో నడవటం, దేవుని కలిగి నడవటం అనేది మరి నడిచిన దాన్ని బట్టి నీతిమంతుడు అని మరి దేవుడు అక్కడ మరి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మరి యోబుని చూసినప్పుడు ఆయన న్యాయవంతుడు, మరి యథార్థవంతుడు అని కూడా మరి అక్కడ వాక్యంలో కూడా మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క మాట నీతి న్యాయాలు జరిగించేవారు మరి ఆ నీతిమంతులుగా మరి మరి ఈ విధంగా మరి నీతిమంతుల మార్గం యెహోవా తెలిసినప్పుడు నోవాహును గురించి చూసినప్పుడు మరి అక్కడ ఆ సమయంలో మరి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా మరి చూసినప్పుడు దేవునికి కోపం వచ్చి దేవుడు మొత్తం అంతా కూడా నాశనం చేయాలని చూసినప్పుడు మరి ఒక్క మరి నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా కనిపించాడు కాబట్టి తనని తన కుటుంబాన్ని మాత్రమే దేవుడు కాపాడాడు. మరి మిగిలిన మొత్తం భూమితో పాటు ఆయన సృజించిన మొత్తాన్ని కూడా దేవుడు నాశనం చేయటం అనేది మనం చూస్తున్నాం. కానీ ఒక మరి నోవాహును బట్టి మరి నోవాహు కుటుంబాన్ని, అలాగే ఒక రెండు రెండు మరి ఆడ మగ జతలు మరి జాతుల పక్షులనే కానీ భూమి మీద పాకేవే కానీ నీళ్ళలో ఉండే అన్నీ కూడా జతలు జతలుగా మరి చూడటం, అంటే భూమి అక్కడితో అంతమైపోయేది. కానీ ఒక నీతిమంతుని బట్టి భూమి మరలా స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక నీతిమంతుడిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఎంతగా ఆశీర్వాదం పొందుతారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి నీతిమంతుడు అనేది మరి చాలా మన నీతిని గురించి మరి అబ్రహామును చూసినప్పుడు అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే అతను కేవలం దేవుని మాటను నమ్మాడు, ఆ మాట ప్రకారం నడిచాడు కాబట్టి మరి అబ్రహామును కూడా నీతిమంతుడు అని మరి దేవుడు మరి ఆయన కూడా ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటంటే అనేక జనములకు తండ్రిగా మరి ఆశీర్వదించడం అనేది అక్కడ నీతిమంతుడికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనకి మరి చక్కగా కనబడుతుంది. కాబట్టి నీతిమంతులుగా అంటే దేవుని యొక్క మాటలు మరి పట్టుకుని నడిచే వారంగా, దేవుని ప్రకారము నడిచే వారంగా ఉండాలని మరి ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే దేవుని కోసం కాదు కానీ దేవునితో నడవాలి. మరి చాలామంది జరిగేది ఏంటంటే దేవుని కోసం దేవుని కోసం అంటారు. దేవుని కోసం అంటే అసలు ముందు మన నడక సరిగ్గా లేకుండా, మరి దేవుని మాటలు వినకుండా, దేవుని మరి చేత పట్టుకోకుండా దేవుని కోసం చేయటం అనేది కాదు కానీ దేవుని పట్టుకుని నడవాలని మరి ఇక్కడ వాక్యంలో అంటే మరి వాళ్ళని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, దేవుని చేత పట్టుకుని నడిచారు కాబట్టి వాళ్ళు అంతగా ఆశీర్వదించాడు. మనం ఎంతసేపు అంటే దేవుని కోసం మనం చేస్తున్నాము, దేవుని పనులు అంటే ఆశీర్వాదం కావాలంటే దేవుని కోసము నేను ఈ పని చేస్తున్నాను. నేను చాలామంది ఆదివారం చర్చికి వెళ్ళాం కాబట్టి నేను ఆశీర్వాదం పొందుతాను, లేకపోతే నేను సంస్కార ఆరాధనలో పాల్గొంటే నేను ఈ వారం అంతా క్షేమంగా ఉంటాను, నేను కానుకేస్తే చాలు దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. అంటే ఇది మన ఆశీర్వాదం ఎలా అంటే మనం ఎలా ఆశీర్వాదం పొందుకున్నాం అంటే మనం వెళ్తే చాలు, మనం ఇస్తే చాలు, లేకపోతే అంటే ఈ విధమైన ఆశీర్వాదం. కానీ దేవుణ్ణి ఇక్కడ వీళ్ళని చూసినప్పుడు వీళ్ళ ఆశీర్వాదం ఎలా ఉందంటే దేవుణ్ణి పట్టుకుని వాక్యం ప్రకారం దేవుణ్ణి పట్టుకుని నడిచారు కాబట్టి మరి వాళ్ళు అంతగా ఆశీర్వాదం పొందారు, అంతగా దీవించబడ్డారు. కాబట్టి ఇది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతిదీ కూడా దేవుడు మనకి ఇవ్వాలి. ఇవ్వాలి అంటే మనం ఆయన చేత పట్టుకుని ఆయన వాక్యం ప్రకారము ఆయనతో కలిసి మనం జీవించడానికి మనం ఎప్పుడైతే ఇష్టపడతామో అప్పుడే ఆశీర్వాదం వస్తుంది. కానీ మరి కాదు ఇచ్చేసాము కాబట్టి దేవుడు ఆశీర్వదించేస్తాడు, మనం వెళ్ళాం కాబట్టి దేవుడు ఆశీర్వదించాడు, దేవుడి కోసం నేను ఈ పని చేస్తున్నాను కాబట్టి అంటే హృదయంలో దేవుడు లేకుండా చాలామంది మరి చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా చోట్ల చూస్తూ ఉంటాం. దేవుని కొరకు క్రిస్మస్ రాగానే సెమీ క్రిస్మస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలా చోట్ల సెమీ క్రిస్మస్ చేస్తూ ఉంటారు. కానీ సంవత్సరంలో ఒకసారి కూడా మందిరానికి వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ సెమీ క్రిస్మస్ చేయడంలో మాత్రం చాలామంది చాలా చోట్ల కనబడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది దేవుని పని, దేవుని అంటే మేము ఈ పని చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడుతాడు అంటే ఇలాంటి ఆలోచనలు చాలామందిలో మరి ఉండటం వల్ల నిజంగానే ఈ రోజున ఎందుకంటే ఇంత ఆశీర్వాదం మరి వీళ్ళని చూస్తే ఒక అబ్రహాము చూసినా కానీ నోవాహును చూసినా కానీ మరి వీళ్ళ ఆశీర్వాదాలు చూస్తే అంతులేనివి. మరి దావీదు కూడా మరి ఆ విధంగానే నడిచాడు. కీర్తనలు అంతా చదువుతున్నప్పుడు ఆయన ఎంతగా దేవుణ్ణి పట్టుకుని నడిచాడు. 190 ఒకసారి 119వ కీర్తనలో ఆ 119వ కీర్తన చదివినప్పుడు ఆయన అసలు దేవుని ఎంతగా హత్తుకున్నాడో మనకు అర్థమవుతుంది. అసలు 119వ కీర్తన 166 వచనం చూస్తే, యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టుకొనుచున్నాను, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను, నేను నీ శాసనములు బట్టి ప్రవర్తించుచున్నాను, అవి నాకు అతి ప్రియములు.
అతి ప్రియం.
నా మార్గములన్నీ నీ ఎదుట ఉన్నవి, నీ ఉపదేశములన్నీ నీ శాసనములను నేను అనుసరించుచున్నాను.
నీ శాసనం
అంటే దావీదు కూడా ఎందుకంటే ప్రతి మాట దేవుని దగ్గర చేస్తే ప్రతి మాటను మరి ఆయన అనుసరించాడు, మరి ఆ ప్రకారం మరి నడుచుకున్నాడు. ఇక్కడ చూస్తే 56వ వచనం, 55వ వచనం చూస్తే, యెహోవా రాత్రివేళ నీ నామస్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఉపదేశములను అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
ఇదే నాకు వరంగా
నిజంగా దేవుని వరము అనేది ఎలా ఉంది అంటే దావీదు పక్షాన ఆయన ఉపదేశములను అనుసరించి నడుచుకోవడానికి దేవుడు ఒక వరం ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. నిజంగా అంటే మరి వీళ్ళందరూ ఎందుకు ఇంతగా వర్ధిల్లారు అంటే దేవుని మాటను పట్టుకుని దేవుని ప్రకారం నడవడం అనేది మనం ఈరోజు మనం మరి నిజంగా నీతిమంతులు అనేది ఎలా ఉండాలి అంటే దేవుడు అందుకనే అంటాడు ఇక్కడ మరి ఆశీర్వాదాలు పొందుకున్నారు. కాకపోతే మరి ఒకసారి మనం రోమియో రాసిన పత్రికలో మనం చూసినప్పుడు 3వ అధ్యాయంలో 10వ వచనం చూస్తే, ఇందుని గురించి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెతుకువాడు ఎవడునూ లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుకు తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్ప విషయం ఉన్నది. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తం చిందుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనము కష్టము వారి మార్గంలోనున్నవి. శాంతి మార్గము వారెరుగరు. వారి కనుల ఎదుట దేవుని భయము లేదు. కాబట్టి ఇక్కడ మరి నూతన నిబంధనకు వచ్చేసరికి మరి ఇక్కడ మరి ప్రభు చెప్తున్న మాట ఇక్కడ చెప్తున్నారు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడంట. నీతిమంతుడు ఒక్కడునూ లేడు. నిజంగానే మరి ఈ రోజుల్లో మనం చూసినప్పుడు మనం దేన్ని బట్టి మరి నీతిమంతులు అంటే కేవలం క్రీస్తు యొక్క మరి రక్తాన్ని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మరి అప్పుడే నీతిమంతులుగా తీర్చబడతామని మరి వాక్యంలో సెలవిస్తుంది. కానీ దేవుడు అంటే అందరూ కూడా మరి పాపం చేసి మరి ఇక్కడే ఉంటుందండి 22వ వచనంలో, అది యేసుక్రీస్తు అందులో విశ్వాసం మూలదే నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి అందరూ పాపము చేసి ఉన్నారు కాబట్టి దేవుడు అనుగ్రహించే మరి మహిమను పొందలేకపోవచ్చున్నారు అని మాట మనం ఇక్కడ చూస్తున్నాం. ఇందాక కూడా మరి చక్కగా చెప్పారు, ఎందుకు మనకి ఏది అడ్డుగా ఉంది, మనం ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాము, ఎందుకు మందిరాలు కట్టలేకపోతున్నాము, ఎందుకు మందిరంగా మారలేకపోతున్నాము అంటే అది కేవలం మరి ఇక్కడ కూడా ఇక్కడ మనకు సమాధానం దొరుకుతుంది. మరి అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి ఈ విధంగా మరి అందరూ కూడా పాపంలో ఉన్నాము. కాబట్టి ఆ పాపాన్ని మనం ఎప్పుడైతే మరి ఛేదించగలుగుతామో, ఆ పాపంలో నుంచి ఎప్పుడైతే మనం బయటకు రాగలుగుతామో, కాబట్టి మేము పాపం చేయట్లేదు, మేము అన్నీ బాగానే ఉన్నాము అని ఆ స్వనీతి బంధకాలు, అది కూడా నేను బాగానే ఉన్నాను అనుకుంటూ కూడా మరి తప్పే. నేను నీతిమంతుడిని, మరి ఇలాంటి మాటలు మనల్ని మనం అనుకుంటాం కూడా చాలా తప్పు. ఎందుకంటే దేవుని దృష్టిలో నీతిగా కనబడాలంటే ఆయన క్రియలు మనం తప్పకుండా చేస్తేనే దేవుని దృష్టిలో నీతిమంతులం. నేను ప్రతిరోజు బైబిల్ చదువుతున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను అంటే అది మరి దేవునికి మరి అది అంగీకారంగా ఉంటేనే మరి దేవుడు దానికి ఒప్పుకుంటాడు. అంతేగాని మనకి మనం ఎప్పుడైతే అనుకుంటామో అది స్వనీతిలో మనం ఉన్నామని, ఆ స్వనీతి అనేది దేవుని దృష్టిలో మురుగుగుంట గుడ్డ లాంటిదని మరి వాక్యమే సెలవిస్తుంది. కాబట్టి ఇలాంటి అపోహల్లో మనం ఉంటే మనం దానిలో నుంచి బయటకు వచ్చి దేవునికి నిజంగా దేవుని నీతిని మనం నెరవేరుస్తున్నామా లేదా, దేవుని నీతిని నెరవేర్చే వారిలా మనం ఉండాలంటే మరి దేవుని మాటల ప్రకారం మరి ఈరోజు చెప్పిన ప్రతి మాట మరి మనం తీసుకున్నట్టు నిజంగా మనం దేవుని మందిరంగా ఉన్నామా, లేకపోతే ఆ మందిరంగా కట్టబడుచున్నామా, లేకపోతే మనమే అడ్డుగా ఉన్నామా, మన జీవితాల్లో మనం ముందుకు వెళ్ళట్లేదు, మన జీవితంలో ఏవి ఆగిపోయినవి, దాన్ని బట్టి మనం ఏమి సరి చేసుకోవాలి, దాన్ని బట్టి మనం ఎలా ఉండాలి అనేది కూడా మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితులు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడన్న మాట చూసినప్పుడు నిజంగానే నీతిమంతులు, ఎందుకంటే బైబిల్లో చూసినప్పుడు చాలామంది అతి కొద్ది మందే మనకు కనబడుతూ ఉంటారు. మరి ఇప్పటివరకు రాజుల గురించి చదువుకున్నాం, యూదా రాజుల గురించి ఎంతమందిని గురించి చదువుకున్నాం, అందరూ ఎక్కడో చోట మరి తప్పిపోయిన వాళ్ళే ఉన్నారు తప్ప ఎవరు కూడా మరి సరిగ్గా మరి చేసినప్పుడు చివరికి ప్రతి రాజు దేవుని అనుసరించిన వాళ్ళు ఉన్నారు, కానీ మళ్ళా వాళ్ళు తప్పిపోవటం. యెహోషాపాతు ఉన్నాడు, ఆయన దేవుని అనుసరించాడు, కానీ తన కొడుకు విషయానికి వచ్చేసరికి మరి కొడుకుని తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాడండి? ఆయన పేరు అహాబు. అహాబు కొడుకు మరి కూతురికి ఇచ్చి అక్కడ మందిరం అనేది జరిగింది. దాన్ని బట్టి మరి ఎంత నాశనం అయిపోయిందో మనం చూస్తున్నాం. తర్వాత యెషయా అని ఒక భక్తుడు ఉన్నాడు, చిన్నప్పటి నుంచే మంచి భక్తుడు, కానీ అక్కడ యుద్ధంకి వచ్చే రాజు చెప్పాడు, నువ్వు యుద్ధానికి రావద్దు, దేవుడు నన్ను చెప్తున్నాడని సరే అక్కడ మాట లెక్క చేయకుండా వెళ్ళిపోయి చిన్న వయసులోనే మరి ముందు చిన్నప్పటి నుంచే మరి దేవతా స్తంభాలను పడగొట్టాడు, మరి అక్కడ ఉన్న విగ్రహాలు తీసేశాడు, మరి అందరినీ కూడా మరి దేవుని వైపు నడిపించాడు, ధర్మశాస్త్రాన్ని చదివించాడు. ఇంత చేసినా కానీ దేవుని వాటికి ఒక్కసారి లోబడినందుకు ఏమైపోయాడంటే అక్కడ మరి మారు వేషంలో వెళ్తే అక్కడ మరి బాణం తగిలి చనిపోవడం అనేది జరిగింది. అంటే చిన్న చిన్న తప్పుల ద్వారా మరి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే దేవుడు ఇప్పటివరకు నాకు దేవుడు సహాయం చేశాడు కదా, వాళ్ళు అన్యులు చెప్పే మాట నేను వినటం ఏంటి అంటే ఇలాంటి మాటలు. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఇది ప్రతిదీ కూడా, ఎందుకంటే నీతిమంతులుగా ఉండాలంటే దుష్టుడు ఎప్పుడు కూడా నీతిమంతుల చుట్టూ మరి ఆవరించడం. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ దొరుకుతాడు, వీళ్ళ బలహీనత ఏంటి, ఏ బలహీనత అయితే మనకు లొంగుతాడు అనేది మరి శత్రువుకు ముందుగా మన గురించి తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా ఆ బలహీనతలో నుంచి మనం లాగేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది.
కాబట్టి నీతిమంతులుగా ఉండాలంటే చాలా మరి ఆ పోరాటంలో మనం ఎప్పుడు కూడా ఉండాలి. ఎందుకంటే అది దేవుని ఆలయంగా కట్టబడాలి అంటే ఎప్పుడు కూడా ఆ పోరాటం లేకపోతే మనం ఆ విధంగా తీర్చిదిద్దబడలేమని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ 24వ వచనంలో చూస్తే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపము దేవునికి తన ఒరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలెను.
ఆయన తన నీతిని కనపరచవలెనని
క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
ఆయన
దేవుడి ఇప్పటి కాలమందు తన నీతిని కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడను యేసునందు విశ్వాసం గలవారిని నీతిమంతునిగా తీర్చువాడునై యుండుటకు ఆయన అలాగు చేసెను. కాబట్టి ఈ వాక్యం మరి బైబిల్ అంతట్లో కూడా మరి ఈ వాక్యం, ఈ రెండు వాక్యాలు ఎందుకంటే చాలా స్పెషల్గా కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దేవుడు తన ఒరిమిని ఉపేక్షించిన ఆయన తన నీతిని కనబరచవలనని క్రీస్తు యేసు రక్తము నందలి విశ్వాసం ద్వారా ఆయన కరుణాధారముగా బయలుపరచెను. కాబట్టి ఈ రోజున మరి ఆయన రక్తం చేత కడగబడాలని ఆయన చిందించిన రక్తం ఇప్పటికీ కూడా ఇంకా మనం ఎప్పుడైతే ఆ యొక్క రక్తాన్ని మనం ఆశ్రయిస్తామో, మరి ఆశ్రయించాము అంటే మనం మారు మనసు పొందాలి. తర్వాత మరి మారు మనసు పొంది మనకున్న పాత స్వభావాన్ని విడిచి మరలా దేవుని స్వభావంలోకి మనం వచ్చినప్పుడే మరి ఆ రక్తం, ఎందుకంటే ఆ రక్తం ఎప్పుడు కూడా మనకు అక్కడ ఉంది కాబట్టి ఆ రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడే మనం ఆ నీతిమంతులుగా తీర్చబడతామని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క మాటలు క్రీస్తు మనకు ఎందుకొరకు చనిపోయారంటే, మనల్ని ఏ తప్పు లేకపోయినా కానీ ఆయన ఎందుకు చనిపోయారంటే మనల్ని నీతిమంతులుగా చేయాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ రోజున మరి ఆయన నీతిని మనం అనుసరించాలంటే ముందు ఆయన దగ్గరికి ఆయన ఆశ్రయించాలి. యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడి ఇప్పటి కాలమందు తన నీతిని కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడని యేసు యందు విశ్వాసము గలవారిని నీతిమంతుడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచామంటే మరి దేవుని యొక్క మరి ఆజ్ఞలు, దేవుని యొక్క మరి ఉపదేశాలు ఇవన్నీ కూడా అంగీకరించే వారంగా ఉండాలి. కానీ నేను దేవుని యందు నాకు విశ్వాసం ఉంది అని అంటే కుదరదు. ఎందుకంటే ఇక్కడ అదే కాకుండా దేవుని క్రియలు మరి మంచి క్రియలు కూడా చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే క్రియలు లేని విశ్వాసం మృతమని కూడా ఉంది. అంటే దేవుణ్ణి అనుసరిస్తామంటే కేవలం విశ్వాసము ఒకటి చూపిస్తే చాలదు, కానీ మరి ఆయన క్రియలు కూడా చూపించాలని మరి దేవుడు మరి తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 25వ అధ్యాయము 34వ వచనం అనుకుంటాను.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి,
20 భోజనం గురించి ఉంటుందండి. 35 అండి. 25, 35. నేను ఆకలి కొంటేని
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి.
పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అను.
చెప్పుచున్నాను ఆయన. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా, మరి ఇవన్నీ కూడా నేను ఎప్పుడు చేశాను అన్నప్పుడు ఆయన అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసిన నిశ్చయముగా మీతో చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ మరి దేవుని దృష్టిలో మరి క్రియలు ఇవన్నీ కూడా మరి దేవుని ప్రేమించాము అంటే మరి ఇతరులను కూడా మనం ప్రేమించాలి. మరి ఆకలిగా ఉన్న వారికి మరి భోజనం పెట్టాలి, మరి దప్పికగా ఉంటేనే దాహం ఇచ్చితిరి, పరదేశాన్ని చేర్చుకుంటే, ఇవన్నీ కూడా మరి దేవుని దృష్టిలో మరి నీతి క్రియలుగా మరి క్రియలుగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే దేవుని పేరట మనం చేయగలుగుతామో, విశ్వాసం, ప్రార్థన, నేను విశ్వాసం ఉంది నేను ప్రార్థన చేస్తానే కాదు కానీ క్రియలు కూడా కావాలని దేవుడు మరి వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఇవన్నీ చేయకపోతే కింద వచనం చూసినప్పుడు నా తర్వాత చూస్తే అప్పుడు ఆయన ఎవడి వైపున ఉండువారిని చూసి, శపించబడిన వారులారా నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు నిత్యాగ్నిలోనికి పోవుడి.
సిద్ధపరచబడి నిత్యాగ్నిలోనికి పోవుడు.
నేను ఆకలి కొంటేనే మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పికొంటేనే మీకు దాహం ఇవ్వలేదు, పరదేశినై ఉంటేనే మీరు నన్ను చేర్చుకొనలేదు, దిగంబరనై ఉంటేనే మీరు నన్ను బట్టనీయలేదు, రోగినై చెరసాలలో ఉంటేనే మరి నన్ను చూడరాలేదని చెప్పాను.
నేను ఆకలి మీరు నాకు భోజనం పెట్టలేదు,
అందుకు వారు, ప్రభువా, మేము ఎప్పుడు నీవు ఆకలి కొని దప్పికొని ఉంటేను, పరదేశమై ఉండుటైనను, దిగంబరమై ఉండుటను, రోగివై ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూసి నీకు ఉపకారం చేయకపోతే ఆయన అడగ, అందుకు ఆయన, మిక్కిలి అల్పైన వీరిలో ఒకరైనా మీరు ఇలాగు చేయలేదు గనక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
వీరిలో
నేను వీరు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
నీతిమంతులు
కాబట్టి నిత్య శిక్ష ఇవన్నీ చేస్తే మరి నిత్య జీవము, ఇవన్నీ చేయకపోతే నిత్య శిక్ష అని మరి ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు చెప్పే పనులు మాటలు నీతిమంతులుగా ఉండాలి అంటే మరి ఇక్కడ అంటున్నాడు, మరి నీతిమంతులు నీతి అంటే నీతిమంతులు అనేవాళ్ళు మరి ఇవన్నీ కూడా చేస్తారు. నీతి ఇక్కడ అంటే ఇక్కడే అంటున్నాడు, ఇవన్నీ చేశారు కాబట్టి నీతిమంతులు ప్రభువా నువ్వు ఎప్పుడు ఆకలి కొంటున్నావని నీతిమంతులు అడుగుతున్నారు. కాకపోతే ఇవన్నీ కూడా ఎవరు చేస్తారంటే మరి మారు మనసు పొందిన వాళ్ళు, మరి దేవుని అనుసరించే వాళ్ళు. ఎందుకంటే హృదయంలో మరి ఆ యొక్క దేవుడు చూపించిన, ఎందుకంటే దేవుడు కూడా ఇవన్నీ కూడా చేసి చూపించాడు కాబట్టి మరి దేవుడు ఇవన్నీ కూడా చేయమంటున్నాడు. మరి దేవుడు మరి కొండ మీద ప్రసంగం చేసినప్పుడు అక్కడ ఎంతమంది అంటే 5,000 మంది వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా దేవుడు మరి ఆహారం పంచిపెట్టాడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మరి అక్కడ వాక్యం విన్న తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళేసరికి మళ్ళీ వాళ్ళు మరి 2 రోజుల నుంచి ఆహారం లేదు కాబట్టి దేవుడు అక్కడ మరి 2 చేపలు 5 రొట్టెలు తీసుకొచ్చినప్పుడు వాళ్ళని దీవించి ఆశీర్వదించినప్పుడు వాళ్ళందరికీ తృప్తి, అంటే ఆత్మీయ ఆహారంతో పాటు మరి ఈ భోజనం కూడా మరి పెట్టి వాళ్ళని పంపించడం అనేది చూసి, అంటే దేవుడు అన్నీ కూడా చేసి చూపించాడు కాబట్టి మనల్ని కూడా మరి ఎవరైతే మరి ఆకలి కొని ఉన్నారో, ఎవరైతే దాహంగా ఉన్నారో, ఎవరైతే వస్త్రహీనంగా ఉన్నారో ఇవన్నీ కూడా మనం చేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుడు మనకు చెప్తున్న మాటలు. ఏ మాటలు మనకి యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో కూడా మనం చాలాసార్లు చదువుకున్నామండి.
నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుము.
అదేనండి 7వ వచనం, నీ ఆహారము ఆకలిగొని వారు పెట్టుటయు
నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును.
కావలి కాయను. అంటే ఇక్కడ కూడా మరి ఉపవాస ప్రార్థనలో మరి ఉపవాస దినాన్ని కూడా మరి చాలాసార్లు ఈ మాట చెప్పుకున్నాము. నీ ఆహారము ఆకలి కొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి మొహం తిప్పుకొని ఉండుటయు, దిక్కుమాలిన బీదలు నీ ఇంటి, ఇవన్నీ కూడా ఉపవాసం అంటే దేవునికి ఇష్టమైన నా ఉపవాసం ఇదే కదా అని చెప్పి మరి ప్రభు తెలియజేస్తున్నారు. ఇవన్నీ చేయటం వల్ల అలాగూ నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుపటి భాగమును కావలి కాయను. దేవుడు చూడండి మరి ఎంత చక్కటి మరి ఆశీర్వాదం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఎప్పుడండి ఇవన్నీ కూడా మనం చేయగలిగినప్పుడు. ఎందుకంటే దిక్కులేని వారికి మరి బీదలను ఇంట చేర్చుకున్నప్పుడు, ఆకలి కొని వారికి మరి అన్నం పెట్టినప్పుడు, మరి ఇవన్నీ కూడా మన ఉపవాస దినాన్ని అంటే ఇది ఉపవాసం చేయడం దేవునికి ఎంత ఇష్టమో, అంటే ఇది నీతిమంతులుగా మనం మార్చబడాలి అంటే మరి ఇవన్నీ కూడా ఇక్కడ అంటున్నాడు, నీ నీతి నీ ముందర నడుచును. ఎప్పుడైతే మనం ఈ విధంగా చేయగలుగుతామో మరి నీతి ముందర నాటమే కాక నీవు స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. కాబట్టి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న, ఏ ఆత్మీయ అనారోగ్యంతో ఉన్న ఏదైనా కానీ దేవుడు మన అక్కడ మనల్ని బాగు చేసే దేవుడిగా మనకున్నాడు. ఎందుకంటే నీతిమంతుల్ని మరి దేవుడు ఎప్పుడు కూడా మరి విడిచిపెట్టలేదు, విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి నీతిమంతులుగా మనం ఎప్పుడైతే మనం దేవునికి మరి నీతిమంతులుగా మనం కనబడతామో దేవుడు ఇక్కడ యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలికి ఆయన యెహోవా మహిమ మరి మన మీద ఉంటుంది. ఇక్కడ నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించదువు. కాబట్టి ఉదయకాలము మరి చుక్క ఏ విధంగా ఉదయిస్తుందో మనం కూడా మన జీవితాలు కూడా మన అలా ఉదయించగాక మన నీతి మన ముందర నడుస్తుందని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా నీతిమంతులు ఎలా ఉండాలి అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి దేవుని బట్టి ఆ నీతి, మరి దేవుని బట్టి ఆ నీతి, ఆ ఉపదేశాలు, మరి దేవుని చెప్పిన మాటలు, దేవుని యొక్క మరి ఆజ్ఞలు మనం పాటిస్తూ మరి ఆ నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ నీతి మనం కూడా నీతిమంతులుగా మరి తీర్చబడేది ఎప్పుడంటే దేవుని బట్టి, ఆయన మరి అర్పించిన ఆ బలియాగాన్ని బట్టి, ఆయన చిందించిన రక్తాన్ని బట్టి మనం ఎప్పుడైతే మరి దేవుని హృదయపూర్వకంగా ఆశ్రయిస్తామో, హృదయపూర్వకంగా మరి దేవుని మందిరంగా కట్టబడతామో, హృదయపూర్వకంగా మరి దేవుడు మనలో నివాసం చేయడానికి మనం ఎప్పుడైతే ఇష్టపడతారో మనం అప్పుడే మరి ఆ విధంగా నీతిమంతులుగా తీర్చబడతామని ఈరోజు వాక్యం ద్వారా మనం వింటున్నాం. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా మనం ప్రార్థన చేసుకొని, ప్రభువా నేను కూడా మరి ఈ విధంగా నన్ను నేను సరి చేసుకోవాలి, నేను కూడా ఒక నీతిమంతుడిగా మరి నేను ఉండాలనుకుంటున్నాను కాబట్టి నాలో ఉన్న బలహీనతల నుంచి నేను విడుదల పొందాలని మరి ఒప్పుకొని వాటి నుంచి మనం విడిచిపెట్టి మరి దాని నుంచి మనం విడుదల పొందాలని. ఎందుకంటే విడిచిపెట్టకపోతే, ఇందాక చెప్పారు, విడిచిపెట్టకపోతే మరి మళ్ళా ఎక్కువైపోతాయి. ఎందుకంటే అది ఒక్కసారి మరి మనం వెలిగించబడిన తర్వాత మరలా తప్పిపోయామంటే మరలా వెలిగించడం అసాధ్యమని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడు కూడా మరి చాలా జాగ్రత్తగా ఉండాలని మరి ప్రభు తెలియజేస్తున్నారు. అలాగే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం కూడా మనం చూస్తే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగినట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసెను. కాబట్టి మనల్ని నీతిగా చేయడానికి పాపం మెరుగని ఆయన మన కోసము పాపంగా మారాడు. కాబట్టి ఆ పాపాలన్నీ ఆయన మోస్తున్నాడు. కాబట్టి మన పాపాలు ఆయన దగ్గర ఒప్పుకొని మనం మరి ఆయన దగ్గర సరిచేయబడి మరి పాపాల నుంచి క్షమించబడాలని మరి ఆ విధంగా మరి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ప్రభు దగ్గరికి వచ్చి ఆ విశ్వాసాన్ని ప్రకటిస్తూ దేవుని ముందు మన పాపాలను ఒప్పుకుంటూ మరి మనందరం కూడా నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించిన గాక.